Breaking news చూస్తున్నాం. అంతర్జాతీయ ఉగ్రవాది మసూద్ అజార్ పై భారీ దెబ్బ కొట్టింది ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సిందూర్ లో జైషే ఏ మొహమ్మద్ అగ్రనేతలు మృతి చెందారు. బవాల్పూర్ దాడిలో పది మంది మసూద్ బంధువులు మృతి చెందారు. పది మందితో పాటు నలుగురు సమీప బంధువులు కూడా మృతి చెందారు. మరో నలుగురు అత్యంత సన్నిహితులు కూడా హతమయ్యారు. ఉగ్రవాద శిబిరాలపై సింధూర్ అటాక్స్ లో మసూద్ కుటుంబం హతమైంది. మసూద్ సోదరి, ఆమె భర్త కూడా హతమయ్యాడు. రైట్, ఇది నిజంగా బిగ్ Breaking News. పది మందితో పాటు నలుగురు సమీప బంధువులు, మసూద్ బంధువులు, సమీప బంధువులు, కుటుంబ సభ్యులు కూడా ఈ అటాక్ లో ఆపరేషన్ సిందూర్ లో హతమయ్యారు. So coming back to Rao గారు, సో ఈ విషయంలో సో చాలా దెబ్బ కొట్టింది పాకిస్తాన్ ఉగ్రమూకల్ని భారత్ ఆపరేషన్ సిందూర్తో. సో ముఖ్యంగా ఉగ్రవాదులని టార్గెట్ చేసుకుని వారి కుటుంబాలు, ముఖ్యంగా ఈ రిక్రూటర్స్ ఎవరైతే ఉంటారో, ఉగ్రవాద సంస్థలకి రిక్రూటర్స్గా ఉంటారో అండ్ ట్రైనింగ్ ఇచ్చేటువంటి ట్రైనర్స్గా ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసినటువంటి విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. ఆర్మీ చెప్పడమే కాదు, ఇప్పుడు విషయాలు బయటకు వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి కూడా మనకి చాలా క్లియర్గా అర్థమవుతోంది దట్ చాలా క్లియర్గా ఉగ్రవాదులని, ఉగ్రవాద శిబిరాలని, ఉగ్రవాద కుటుంబాలని టార్గెట్ చేసిందని. రావు గారు, ఈ విషయంలో ఏం చెప్తారు? రావు గారు, రావు గారు మీరు మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేయండి ప్లీజ్.
యా సారీ, యాక్చువల్లీ చాలా సంతోషించాలి, మనం గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే అందరూ అనుకున్నట్టుగా ఊరికే వెళ్ళి ఒక టార్గెట్ కొడతాం కాదు, టార్గెట్ని స్ట్రైక్ చేయటం, స్ట్రైక్ చేసిన తర్వాత దాని ఎఫెక్ట్స్ కూడా తెలుసుకోవటం.
ఎస్
ఎందుకంటే మన ఇంటెలిజెన్స్ పీపుల్ ఎంత స్ప్రెడ్ అయి ఉన్నారంటే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంత ముందు ఇజ్రాయెల్లోను హమస్ యుద్ధం జరుగుతున్నాడు, ఏం చేసేది ఇజ్రాయెల్ ఏమంది, హమస్ లీడర్ని ఇక్కడ తీసుకు ఇక్కడ వెళ్ళి కొట్టాం, ఈ లీడర్ చనిపోయాడు. మనకు కూడా అప్పుడు ఆ ఒక్క టెక్నాలజీ మన దగ్గర ఉంది, అందుకే మనం చెప్పగలుగుతున్నాం క్లియర్ కట్గా ఎందుకు వెళ్ళి కొట్టారు, ఇక్కడ ఉన్నాడు, ట్రైన్ చేసే లీడర్స్ ఇక్కడ ఉన్నారు, ఈ ఫ్యామిలీ ఇక్కడ ఉందనేసి. ఆఫ్టర్ ఆల్ అప్పుడు అమెరికా ఎన్ని సంవత్సరాలు తీసుకుందా, ఒసామా బిన్ లాదెన్ కొట్టింది, ఎక్కడో ఉన్నప్పుడు పాకిస్తాన్లో వెళ్ళి కొట్టింది కదా. మనకు కూడా ఆ సామర్థ్యత ఉంది అని ప్రపంచానికి తెలుస్తుంది. ఒకటి మనం నిజంగా చాలా చాలా గొప్ప సంగతి ఇది మనకి. మనం పిన్ పాయింటెడ్గా వెళ్ళి మనం ఒక చోట కొట్టగలగటం, అదిలోనూ కరెక్ట్గా తెలిసిన ఇంటెలిజెన్స్తో లీడర్స్ని కొట్టగలగటం, రైట్? కనుక ఇది ఇది it's it's a matter of great pride for us. Arm forces చాలా మోటివేషనల్ ఆస్పెక్ట్, ఇంత ఇంత సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేసాం. దాంట్లో ఏముంది, మన విమానాలకు కానీ మన సైనికులు కానీ బోర్డర్ దాటకుండా టెర్రరిస్ట్ క్యాంపుల్ని, దాంతో పాకిస్తాన్కి ఏం తెలుస్తుంది, ఆల్రెడీ వీళ్ళు వచ్చి టెర్రరిస్ట్ క్యాంపుల్ని బోర్డర్ క్రాస్ చేయకుండా కూడా కొట్టగలరు.
టెర్రరిస్ట్ కూడా తెలుస్తుంది, ఒరే వీళ్ళు నిజంగా ఎన్నాళ్ళు పాసిబుల్లీ వాళ్ళు ఓర్పు నశించింది కనుక మనం ఇంకా ఏమన్నా చేసామంటే కొంతవరకు అట్లీస్ట్ మెసేజ్ వెళ్తుంది. కానీ ఏంటంటే problem with this terrorism is clear cut గా ఒకడు చనిపోయినా ఇంకోటి పుడుతుంటాడు టెర్రరిజానికి, అది ప్రాబ్లం. సో టెర్రరిజం ఒక విధంగా చూసుకుంటే
రావు గారు, క్లియర్గా క్లియర్గా ten TV స్క్రీన్ మీద మసూద్ అజార్ ఫోటో చూస్తున్నాం అండ్ వారి బంధువులు ఇప్పుడు హతమయ్యేటువంటి పరిస్థితి. అయితే రావు గారు, ఆ దాడి జరిగినటువంటి ప్లేస్లో క్లియర్గా టెంట్స్ కనబడుతున్నాయి మనకి. మన భారత్ ఆపరేషన్ సింధూర్లో చేసిన దారిలో దాడిలో వైట్ టెంట్స్ కనబడి చాలా మంది అందులో నివాసితులుగా అంటే తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. సో ఖచ్చితంగా అది ట్రైనింగ్ క్యాంప్స్ అనేవి అర్థమవుతుంది చూసిన వాళ్ళకి.
కరెక్ట్, నేను నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. ఎందుకంటే ఒక్కోసారి ఏం జరుగుతుంది, ఒక వంద మంది టెర్రరిస్ట్ కోసమని ఏమైనా బ్యారక్స్ చేయొచ్చు. ఒకళ్ళు నూట యాభై మంది ఉన్నారనుకోండి, రెండు వందల మంది ఉన్నారనుకోండి, ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఏం చేస్తారు, టెంట్స్ పెట్టేస్తారు టెంపరీగా. తర్వాత ఏంటి, పూర్తిగా ట్రైనింగ్ చేయకండి టెర్రరిస్టులు కూడా. ఇప్పుడు వంద మంది వచ్చేసారు, టెంట్లో ఉన్నారు, అందుకని ముందు వచ్చిన బ్యాచ్ని వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వాలనుకుంది. లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక మూడు నెలలు ట్రైనింగ్ ఇద్దాం అనుకున్నారు, కానీ ఎక్కువ మంది వచ్చేసారు కనుక ఈ మూడు నెలల్లోనే ఒక నెలలోనే ట్రైనింగ్ ఇచ్చేసి, ఒరే ఇప్పుడు సదావకాశం ఉంది, ఇప్పుడు వెదర్ బాగుంది, ఇప్పుడేమో రివర్స్ మధ్యలోంచి వెళ్ళొచ్చు.
యా, ప్రూవ్ చేసుకోండి.
కానీ ఖచ్చితంగా ఈ టెంట్స్ ఇవన్నీ వెరీ క్లియర్ గా టెర్రరిస్ట్ క్యాంప్స్ కోసం టెంపరీ క్రియేట్ చేసి ఉండొచ్చు అని ఒక అనాలిసిస్. అది ఇంకా కొన్నాళ్ళే కానీ కరెక్ట్ ఫ్యాక్ట్స్ మనకు తెలియదు.
ఓకే, ఎస్.